పరిణామాలకు మీరే బాధ్యులు అవ్వాల్సి ఉంటుంది. మేము లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందని మీకు చెప్తున్నాము.
మీరు అదే మాట మీరు అనేటట్లయితే ఇంకా మేము
మీకు అదే మేము కోఆపరేట్ చేయమని అడుగుతున్నాము. లేదు మేము చెయ్యము, మేము ఒకరిని కంట్రోల్ చేయడానికి మేము మేము ప్రాబ్లం ఉంది వెకేట్ చేయమని అడుగుతున్నాము.
ఎవరు ఇన్ఫర్మేషన్ ఉంది, గొడవ జరుగుతుంది, వద్దు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మేము కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మాకుంది. అది ప్లీజ్ అయ్యా, అందరిని అందరిని పంపించేస్తామండి.
ఇరు వర్గాలు వెకేట్ ఇరు వర్గాలు వెకేట్ చేయమని అడుగుతున్నాము.
ఎవరు
మీరేం మాకు చేయాల్సిన అవసరం లేదు. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా మీరేం చేయొద్దంటే వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం వెళ్ళి వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
అంజమరావు గారు, అజురాలను పంపించి నన్ను కొట్టి చంపించేసేయండి, నన్ను కొట్టి చంపించేసేయండి.
సార్ మీకు కోఆపరేట్ చేయమని అడిగాం.
నేను I'm ready to live by I'm ready
problem మేము యాంటిసిపేట్ చేసి మీకు కమ్యూనికేట్ చేసాం. దయచేసి కోఆపరేట్ చేయండి.
అంటే భద్రత భద్రత ఇవ్వరా?
to die.
భద్రత ఇవ్వరా?
భద్రత ఇస్తానికే వచ్చాము, ఖాళీ చేయండి సార్ అని చెప్తున్నాము.
మళ్ళీ భద్రత ఇవ్వండి. మేము సత్యాగ్రహం చేస్తా ఉండేది గాంధేయవాదంగా సత్యాగ్రహం చేసి మీరు భద్రత ఇవ్వండి.
కాదు,
మీరు ఇద్దరు అధికారులు అంటే ఎవరు అవతల అవతల తెచ్చి వదిలేస్తారు మా పైన.
మేము మేము భద్రత గొడవ జరుగుతుంటే మేము గొడవ జరుగు మాకు భద్రత ఇవ్వాలి కదా.
ఏది
నువ్వు గొడవ ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, నలుగురు ఐదుగురు ఉంటే మేము కూడా ప్రొటెక్ట్ ఇస్తాం.
ఇప్పుడు మా సైడ్ మా సైడ్ నుంచి ఒక్కరు కూడా ప్రేరేపించే వాళ్ళు లేరు.
వందల మంది ఉన్నారు ఇక్కడ, సంబంధం లేని వాళ్ళందరూ ఉన్నారు.
సరే సరే ఓకే, నలుగురే సరే.
మైనింగ్ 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 ఓనర్ ఉన్నాడు.
ఈశా, నేను ఒక మాట చెప్తున్నా రాంబాబు, నువ్వు కొత్తగా వచ్చి జాయిన్ అయినావు. నో కాంప్రమైజ్, గిలిటెన్స్ మొత్తం తీసాము. మొత్తం నిన్నటి నుంచి అందరం ఈరోజు జనసేన వాళ్ళు వచ్చారు, టీడీపీ వచ్చారు, సిపిఐ వచ్చారు, అన్ని చూపించాం. హైకోర్టుకి వేస్తాం, కంటెంప్ట్ లో వేస్తాము, హైకోర్టులో ఈ వైలేషన్, పోలీస్ నిర్లక్ష్యం అన్ని వేస్తాం. మీరే రెస్పాండెంట్, మంత్రి కాదు, మంత్రి రెస్పాండెంట్ కాదు, you will be the respondent.
సార్ ఇప్పుడు మీ Yes sir, అందులో డౌట్ లేదు. ఇప్పుడు నేను చెప్పే మాట ఒక్కటి సార్, ఇక్కడ లా అండ్ ఆర్డర్ అదుపు తప్పే సిచ్యువేషన్ ఉంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మాది సార్.
ఇంకోటి తెలుసా, రోజు చేసిరమ్మా my dear Rambabu.
మీరు me మీరు కోఆపరేట్ చేసి ఇక్కడ నుంచి ప్లీజ్ సార్, లేదు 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 సార్, vacate vacate sir
అయ్యో సరేగానే చేతులు పట్టుకునేది అయ్యా అయ్యా, ఆ రౌడీని వెనక్కి పంపించిన పోలీస్ ఆఫీసర్ అనిపించుకో, ఆ బిడ్డకి విలువ తెప్పించుకో.
sir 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 వినండి వినండి, ఇది ఇక్కడ నుంచి కోఆపరేట్ చేయము అని అంటే ఇంకా మీ ఇష్టం సార్.
పో పోయిరా. ఆపండి.
కోఆపరేట్ చేయమంటే ఇంకా మీ ఇష్టం సార్.
మీ ఇష్టం అనేది కరెక్ట్ కాదండి.
మేము ఎందుకంటే మేము
ఎక్స్క్యూజ్ మీ, మొత్తం మా వాళ్ళందరూ టెంట్ కింద ఉంటారు.
చెప్పాల్సింది చెప్పాము, అందరూ వెకేట్ చేపిస్తామని చెప్పాము.
అవుటర్స్ పంపించేసేయండి దయచేసి.
పంపించాల్సిన బాధ్యత మాకుంది.
కాదు నాయన రాంబాబు, ముందు వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయవయ్యా.
మేము ఎంత కోఆపరేట్ చేస్తున్నాం కదా సార్.
మేము ఉండేవాళ్ళమే.
అందరండి, వీళ్ళు వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్న రెండు గ్రూపులు మొత్తం మిక్స్ అయిపోయి ఉన్నారు.
ఎవరు మిక్స్ కాలేదు,
ఎవరు లేదు సార్, ఎవరు మిక్స్ కాలే, ఎవరు మిక్స్ కాలేదు సార్.
అది
నేను చెప్పింది అదేనా?
ఎవరు మిక్స్ కాలేదు.
మా మనుషులంతా టెంట్ కిందకు వచ్చేస్తారని చెప్పాడు కదా.
మీరు ఆ రోడ్డు దగ్గర ఆపండి సార్.
మీరు కోఆపరేట్ చేసి అందరిని వికెట్ చేద్దామంటే చేపించేస్తాం సార్.
సార్ కోఆపరేషన్ ఎందుకంటే ఏం కోఆపరేషన్ చేయాలి సార్?
లేదు ఆ బాధ్యత మీరే తీసుకుంటారు. మేము చేయగలిగింది ఏం లేదు.
సార్, మీరు అట్లా చెప్పకూడదు సార్, అసలు నోటీసులు అయితే ఉంది కదా, చెప్పకూడదు అట్లా.
మేము చెప్పాల్సింది చెప్తున్నాం సార్, మేము చెప్పాల్సింది చెప్తున్నాం.
చెప్పేది కాదు కదా.
అది
Doctor G V L Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూ స్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స, ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత, ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన nellore నగరంలో లభ్యం. స్కార్స్ మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, పిఆర్పి, జిఎఫ్సి మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
సమస్య కోసం మేము పోరాడుతుంటే మమ్మల్ని వెకేట్ చేయమంటున్నారు ఏంటి సార్ మీరు?
మిమ్మల్ని కాదండి, ఏడున్నటువంటి ఏడున్నటువంటి కంట్రోల్ ల్యాండ్ ఆర్డర్ మా బాధ్యత, మేము
రౌడీలు ఆపాలి సార్. వాళ్ళు రమ్మనండి, ఎంత దూరం వస్తారో రమ్మనండి, మేము రెడీగానే ఉన్నాం.
మీ ఇప్పుడు మేము ఆడే ఉంటామని చెప్పాం కదా సార్.
బాధ్యత మేము పొలైట్ గానే చెప్తున్నాం. ప్లీజ్ దయచేసి ఇక్కడ నుంచి అందరూ వెకేట్ చేయమని చెప్తున్నాం.
రేపు రేపు మైనింగ్ వాళ్ళు వస్తారు, రేపు మైనింగ్ వాళ్ళు వస్తారు, సీజ్ చేస్తారు, మేము ఒక్క నిమిషం ఇక్కడ కూడా ఉండం.
దానికి పెద్ద ఏం చెప్పాడు? మా వాళ్ళంతా ఇక్కడ ఉంటా ఉన్నారు, అవుటర్స్ పంపించేసేయండి.
మైనింగ్ వాళ్ళు ఆల్రెడీ మీరు రిక్వెజేషన్ ఇచ్చున్నారు, వాళ్ళు ఆ రిపోర్ట్
వాళ్ళు రేపు
సరే స్వామి, ఏ ఉండండి.
ప్రకారం వాళ్ళు
ఏడో తేదీ హైకోర్టు ఇస్తే గవర్నమెంట్ ప్లీడర్ హైకోర్టు వీళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళు.
అది చాలు.
మేము చెప్పాల్సింది చెప్తున్నాం సార్.
మీరు థ్రెట్ ఉందని మీ నోటీసులో ఉంది.
అది కాబట్టి మేము చెప్పాల్సింది చెప్తున్నాం.
మీరు మాకు వాళ్ళకి
ఎట్లా కాదు,
ఇప్పుడు ఆ బస్సు ఆ బస్సు సీజ్
చెప్పారా?
ఇప్పుడు ఒక
వాళ్ళకి
చేసి
గ్రూప్ ఇంకో గ్రూప్ ఎవరు
చెప్పారా?
తీసుకెళ్ళొచ్చు కదా.
కొట్టుకున్నా ఎవరికి ఇబ్బంది అయినా కానీ కంట్రోల్ ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలి కదండి.
వచ్చిన వాళ్ళు తెలుసు, వచ్చిన వాళ్ళు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళు తెలుసు.
ఇప్పుడు ఆ బస్సులో వంద మంది వచ్చారు కదా, వాళ్ళు తీసుకొని వెళ్ళండి.
రెస్పాన్సిబిలిటీ మీ దగ్గర ఉంది.
ఇప్పుడు బస్సు బస్సు ఉంది కదా, ఆడ బస్సులో లేడీస్ ఉన్నారు కదా, వాళ్ళు ఇజ్రాయెల్ ఉన్నారు కదా, ఎందుకు తీసుకెళ్లరు?
ఎటువంటి గొడవ ఉండదు సార్ వాళ్ళు తీసుకెళ్తే.
మేము ఏంటే ఉన్నాము, వాళ్ళు తీసుకెళ్ళండి.
వీళ్ళు వాళ్ళు కాదండి, మొత్తాన్ని తీసుకెళ్తాం.
ఈ మాది పై అధికారులు చెప్పిందే చెప్తా ఉన్నారు వాళ్ళు. ఏమో వాస్తవాన్ని ఆలోచించండి. మీకు పై నుంచి ఏం డైరెక్షన్ వచ్చిందో అదే చెప్తా ఉన్నారు మీరు.
మా వెనక చేరి రెచ్చగొట్టడం కాదు, ఇంకోటి కాదండి.
మీరు.
ఏం సార్?